హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బ్లౌజ్ హ్యాండ్స్ ఎదురు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మనం జాయింట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మనం లైనింగ్ అండ్ మెయిన్ పీస్ని కూడా నేనైతే గమ్ముతో అంటించేసుకొని దానికి మొత్తం కూడా నడుం బెల్ట్ పైపింగ్ ఇవన్నీ డాట్స్ మొత్తం కూడా మనం స్టిచ్ చేసుకున్నాక ఈ విధంగా షోల్డర్ ఉంటుంది చూసారా, బ్యాక్ అండ్ ఫ్రంట్ ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి. ఓన్లీ వీడియో మనం జాయింట్ చేసుకునే వాళ్ళు కూడా చాలామందికి జాయింట్ చేసుకోవటం కూడా రాదండి. అంటే అంటే ఫినిషింగ్తో అయితే రాదు, అంటే అంత నీట్గా అయితే రాని వాళ్ళకైతే ఈ వీడియో నేనైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ అంటే మనం ఫ్రంట్ పార్ట్ మనం జాయింట్ చేసుకోవచ్చు. ఇది బిగినర్స్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా అండ్ రెండు కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఒక స్టిచ్ కాదు, ఒక కుట్టు కాదు వేసుకునేది, రెండు కుట్లు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, రెండు కూడా సమానంగా ఉండేటట్టు ఈ విధంగా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా రివర్స్లో పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. లేకపోతే కొంచెం అంటే అడ్జస్ట్ అనేది సమానంగా అయితే రాదు, ఎగుడు దిగుడు అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం స్టిచ్ చేసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. ప్ర ప్రతి వారు కూడా టైలరింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే, మనం ఏదైనా ఫినిషింగ్తో అండ్ మనం ఇస్తే మాత్రం బ్లౌజు వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మనం మెజర్మెంట్ అండ్ ఫినిషింగ్తో మనం కుట్టాలండి బ్లౌజు. మనం ఎలా పడితే అలా కుడితే వాళ్ళు వేసుకున్న అంత కంఫర్ట్గా అయితే ఫీల్ అవ్వరు. మనకి నెక్స్ట్ టైం కూడా బ్లౌజులు అనేది ఇవ్వరనమాట. మనం ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ అనేది మనం స్టిచ్చింగ్ చేయటం అయితే మెయిన్ నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పావు ఇంచ్ మార్జిన్తో మనం ఈ విధంగా కుట్టు అనేది రెండు సార్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎక్కడైనా దారాలు ఎక్కడున్నా కూడా మనం వెంటనే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టే హడావుల్లో మనం మర్చిపోతుంటే వాళ్ళు వేసుకున్న తర్వాత దారాలు అనేది మంచిగా కనిపించదు ఫ్రెండ్స్, బాగోదు. ఈ విధంగా మీకు షోల్డర్ మనం జాయింట్ చేసుకున్నాక ఏదన్నా కొంచెం ఎక్కువ తక్కువ వస్తే అది ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్ చేసుకోవచ్చు అండి. ఏమీ తేడా ఏముండదు బ్లౌజ్ అయితే. ఏమో ఇలా కట్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ పోయిద్దేమో అలా ఏముండదు ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ తక్కువ వస్తే మాత్రం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా లైట్గా అనేది మనం కట్ చేసేసుకోవచ్చు. మరి ఎక్కువ అయితే రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మనం స్టిచ్ చేసుకున్నప్పుడు ఏదైనా కొంచెం అడ్జస్ట్ అనేది మనం ఈ విధంగా మనం సమానం కట్ చేసుకోవచ్చు. ఇవి మనం నేనైతే అటు side back and front piping వేరు వేరు వేసా కాబట్టి నేను ఇక్కడ బ్యాక్ సైడు తిప్పేసి అదైతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం రఫ్ అయితే లాగుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అవి పైన షోల్డర్ కాడ లేకుండా ఉంటాయి అని చెప్పి అయితే నేనైతే కుట్టేసి కుట్టేసేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం మనం రఫ్ లాగేస్తే మాత్రం అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్లాత్ అనేది కనపడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ అయితే స్టెప్ బై స్టెప్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. ముకుంద మురారి హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ ఎలా వేసుకోవాలి వి షేప్కి, అండ్ మనం బ్లౌజ్కి జాయింట్లు సైడ్ ఎలా వేసుకోవాలి మొత్తం కూడా నేను వీడియో చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం డాట్స్ వేసుకున్నాము. నీట్గా ఉండాలి ఫ్రెండ్స్ బ్లౌజ్ అనేది. అండ్ నెక్స్ట్ ఏంటి హ్యాండ్స్ మనం స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ కూడా మనం సమానంగా చూసి మనం హ్యాండ్స్కి అయితే లోతు తీసుకోలేదు ఫ్రెండ్స్. నేనైతే లైట్గా లోత్ అనేది నేను తీసుకుంటాను అనమాట. ఇది ఈ విధంగా హ్యాండ్స్ రెండు కూడా సమానంగా పెట్టుకొని ఏమన్నా ఎగుడు దిగుడు ఉంటే మాత్రం అడ్జస్ట్ చేసేసుకుని సమానంగా మనం కట్ చేసేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సమానంగా మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇది ఏం ప్రాబ్లం ఏముండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ అనేది పెడతాను. ఎందుకంటే మనం మొత్తం ఫినిషింగ్ అయ్యాక మనం సమానంగా చూసి కట్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అంటే ఏదైనా వర్క్ బ్లౌజులైనా మోడల్ బ్లౌజులైనా మనం కొంచెము ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం స్టిచ్ చేసుకున్నాక మనం మొత్తం ఫై ఫైనల్గా మనం హ్యాండ్స్ అయినా మోడల్ బ్లౌజ్ని చేసేసుకున్నాక మనకి కరెక్ట్గా వస్తుంది. ఏదైనా ఎక్కువ వచ్చినప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. అదే మనం తక్కువ పెట్టుకొని మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఫైనల్గా వచ్చేసరికి మనం పెట్టుకున్న మెజర్మెంట్ కంటే చాలా అంటే చాలా తక్కువ వస్తుందండి. ఈ పాయింట్ మీరు గుర్తుంచుకోవాలి. చాలా ఫినిషింగ్తో మనం ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం కూడా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ లేకుండా మనం సమానంగా చూసి కట్ చేసుకున్నాక ఈ విధంగా మనము హ్యాండ్స్కి ఖర్చుకి మనం టక్స్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ మనం మార్కింగ్ చేసుకొని పెట్టేసుకున్నాం. నేను కట్ చేసిన కాడ నేను గమ్ముతో అంటించా కదా ఫ్రెండ్స్, అది ఊడిపోయిందిగా. నేనైతే స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు కూడా సమానంగా ఈ విధంగా పెట్టేసుకొని రెండు కూడా మనం ఎటు సైడ్ అయినా తీసుకోవచ్చండి. రెండు కూడా మనం ఎదురెదురుకు అనేది మనం ఈ విధంగా మనం ఉంచుకోవాలన్నమాట. మనం లోతు తీసేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇక్కడ డాట్ అనేది మనం డాట్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి వన్ ఇంచు మనం తీసేసుకొని ఆ యొక్క వన్ ఇంచ్ కానించి మనము ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడికి మనం మిడిల్గా మనం చేసేసుకొని మనం లైట్గా అనేది మనం తీసేసుకున్నాం. ఎందుకంటే ఇది మోడల్ బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కువ నార్మల్ బ్లౌజ్ కంటే తక్కువ మనం కొంచెం లోతు తీసేసుకుందాం. చూడండి, వీడియోలో చూపిస్తుంది లైట్గా అట్లా కొంచెం మనం తీసేసుకుంటే ఈ విధంగా లైట్గా చాలా ఫ్రెండ్స్, కొంచెం లైట్గా తీసేసుకుంటే సరిపోయిద్ది. మనం అక్కడ ఒక టక్స్ పెట్టుకుందాం మనకి, ఎందుకంటే గుర్తుగా అనమాట. మనం ఎటువైపు లోతు తీసుకున్నామో తెలియదు కాబట్టి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒకవైపు లో లోతు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అక్కడ మనం టక్స్ పెట్టేసుకొని అది ఓపెన్ అవ్వకుండా ఉండటం కోసం స్టిచ్ అనేది మనం వేసేసుకుందాం. నేనైతే షాపు దగ్గర అయితే లేనండి, ఇంటి దగ్గర పెట్టేశాను. నేను వీడియో తీయటానికి కొంచెం లైటింగ్ అనేది సెట్ చేయలేదనమాట మా వారు. ట్యూబ్ లైట్లు అవి రెండు ఒకటి పెట్టమన్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఇంటి దగ్గర కాబట్టి నేను వీడియో తీసినా అంత క్లారిటీగా అయితే మీకు కనపడదు, అందుకనే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. అండ్ మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి ఫంక్షన్ పైన వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను.
ఈ విధంగా మనం లోతున్నకెళ్ళి ఫ్రంట్ వైపు పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే మనం లోతు తీయకుండా మనం ఉంచామో అది బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూడాలి. మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రంట్ వైపు డాట్స్ అండ్ హ్యాండ్స్కి డాట్స్ అవన్నీ కూడా సమానంగా వచ్చేటట్టు మనం ఎక్కడ ఎటైతే లోతు తీసుకున్నామో అది ఫ్రంట్ సైడ్ రావాలన్నమాట. మీరు గుర్తుంచుకోవాలి. పావించి మార్జిన్తో మనం ఈ విధంగా ఒక సైడ్గా మనం ఫస్ట్ నుంచి పెట్టి మనం కుట్టు వేసుకోకూడదండి, బ్లౌజు తేడా వస్తుంది. అట్లా వద్దు. మనం మిడిల్లో మనం డాట్స్ పెట్టుకుంటాం కాబట్టి హ్యాండ్స్కి అక్కడ నుంచి పావించి మార్జిన్తో మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే బ్లౌజు ఫినిషింగ్ మొత్తం కూడా మీకు పూర్తిగా నేనైతే వీడియో అప్లోడ్ చేశాను అనమాట, స్టెప్ బై స్టెప్. ఇది లాస్ట్ వీడియో అండి. ఇది పోస్ట్ చేద్దాము అని చెప్పాను అనుకుంటే ఇక అట్టే టైం అయిపోతుంది అని ఇక ఈ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఈ విధంగా మనం కుట్టు అనేది కుట్టేసుకున్నాక మళ్ళీ దాని పక్కనే మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా మనం స్టిచ్ అనేది వేసుకుంటే మాత్రం మనకి గట్టిగా ఉంటుంది అనమాట బ్లౌజ్ అనేది. కుట్టు సింగిల్ కుట్టు వేసుకుంటే ఏమైందంటే తొందరగా ఊడిపోయింది కుట్టు. దానికి డబుల్ కుట్టు వేసేసుకుంటే మాత్రం బ్లౌజ్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా క్రాస్ బెల్ట్ ఎలా వేయాలో అన్న వీడియో కూడా నేను చేశాను ఫ్రెండ్స్, అది కూడా మీరు చూడండి. ఈ విధంగా చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నేనైతే కుట్టు హ్యాండ్ కుట్టాక నేనైతే చూసుకుంటా అండి ఎలా వచ్చిందో ఫినిషింగ్ ఎలా వచ్చిందో అని. చాలా బాగా వచ్చింది. అండ్ ఏమన్నా మనకి ముడతలు ఏమైనా కింద పట్టేసినట్టు అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు మిషన్ మనం కుట్టేటప్పుడు కూడా కింద క్లాత్ అనేది మనం చూ చూసుకోవాలండి. చూడకపోతే ఏమైందంటే క్లాత్ కూడా దాని కింద పడి ముడత వచ్చేసే అవకాశం ఉంటుంది. అదొక్కసారి మనం చెక్ చేసుకున్నాక కింద అండ్ పైన కూడా మనం చెక్ చేసుకొని మనం స్టిచ్ అనేది మనం వేసుకోవాలి. సేమ్ ఇది కూడా అంతేనండి. లోతు మనం ఎటువైపు చూసుకున్నామో అది ఫ్రంట్ వైపు వచ్చేటట్టు మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పావించి మార్జిన్తో మనం కుట్టు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇటువైపు కూడా అంతే.
ఈ విధంగా నీడిల్ అనేది మనం కిందకని మనం ఈ విధంగా మనం ఏది కూడా పట్టుకొని లాగకూడదు ఫ్రెండ్స్. మనం అది ఎలా ఉందో మనం అలాగే పెట్టి కుట్టు వేసుకోవాలన్నమాట. కిందది లాగకూడదు, పైన కూడా ఇట్లా పెట్టి చేయి పెట్టి లాగకూడదు. అది మెయిన్ పాయింట్ మనం గుర్తుంచుకోవాలా. మనం ఇది తక్కువ ఉంది అది ఎక్కువ ఉండదు అని లేదండి. మనం కరెక్ట్గా కట్ చేసేసుకుంటే మనం హ్యాండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాదు ఫ్రెండ్స్. దీని పక్కన మళ్ళీ మనం స్టిచ్ వేసేసుకుందాం. చూడండి, చాలా అంటే చాలా ఫినిషింగ్తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఫ్రెండ్స్ చూడండి అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ముకుంద మురారి బ్లౌజ్ హ్యాండ్స్ మనం ఏ విధంగా జాయింట్ చేసుకోవాలన్నది ఈ వీడియో అయితే ఫుల్ వీడియో ఫ్రెండ్స్. ఈ సైట్ మనం ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో అదైతే నేను వీడియో పెట్టాను, ఆ వీడియో అయితే మీరు చూడొచ్చు. నేను దీంట్లో అయితే ఆ వీడియో యాడ్ చేయలేదండి, ఎందుకంటే నేను అది వీడియో తీశాను కాబట్టి. ఇక సైటు మనం జాయింట్లు ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా నేను వీడియో తీశాను. ప్లీజ్ ఫ్రెండ్స్ ఆ వీడియో మీరు చూడండి. ఈ రెండు కూడా సమానంగా వచ్చినాయో రాలేదో మనం ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ అయితే సమానంగా వచ్చినాయి ఫ్రెండ్స్. మనకి ఇక మనం బ్లౌజ్లో మెజర్మెంట్ అండ్ బ్లౌజ్ మన కొలతలు ఏ విధంగా ఉన్నాయో అది మనం కొలతలు పెట్టి వేసుకొని మనం సైడ్ జాయింట్స్ అనేది మనం స్టిచ్ వేసేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ సైడ్ జాయింట్లు కూడా main main point important friends. అవి కూడా మీరు ఒకసారి వీడియో చూడండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.